చిత్తూరుకు సుమారు 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది గోవిందరాజస్వామి గుట్ట. దిగువ మాసపల్లిలో పంచాయతీ గోవిందరాజస్వామి గుట్ట చుట్టూ పక్కల గ్రామాల వారందరూ 5000 సంవత్సరాల పూర్వం స్వయంగా వెంకటేశ్వర స్వామి వారు పాదం మోపారని చెప్తుండేవారు. దీనిని కొందరు పెద్దదిగా పట్టించుకోలేదు. కానీ స్వామివారి లీల లేక యాదృచ్ఛికమో తెలియదు, కానీ ఆ చుట్టుపక్కల గ్రామాల నుండి తరచూ రోడ్డు ఆ చుట్టుపక్కల గ్రామాల నుండి తచూరు రోడ్డు ప్రారంభం కావడం, మట్టి పనులు ప్రారంభానికి గోవిందరాజస్వామి గుట్టలో మట్టి కోసం పనులు ప్రారంభించారు. అంతవరకు ఆ గుట్టకి ఉన్న స్థల పురాణాన్ని పటాపంచలు చేస్తున్న స్వామివారి పాదాలు స్వామివారికి శ్రేష్టమైన పేరాట సింహాసనంలో బయటపడాయి. ఇది తెలుసుకున్న స్థానిక ప్రజలు తండోపతండాలుగా విచ్చేసి ఆ గుట్టను పరిశీలించడంతో అటు మీడియా, సోషల్ మీడియాలో ఈ విషయం ఆ నోటా ఈ నోటా పొక్కడంతో భక్తులు ఇప్పుడు స్వయంగా వెలిసి స్వామివారి పాదాలకు పూజలు చేశారు. ఆ గుట్ట 50 ఎకరాలలో విస్తరించి ఉండడంతో స్వామివారి గుడిని నిర్మించడానికి చుట్టుపక్కల గ్రామస్తులు, రాజకీయ నేతలు, అధికారులు ముందుకొచ్చారు. ఇప్పుడు స్వయంగా వెలసిన స్వామివారి పాదాలకు స్వామివారికి రోజు భక్తులు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. శనివారం నాడు భక్తులు అధికంగా విచ్చేసి స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. అందులో భాగంగా ఈ రోజు వెంకటేశ్వర స్వామి పాదాలు ప్రత్యేక పూజలు చేశారు. ఈ వారం ఉభయదారులు బాబు నాయుడు వ్యవహరించారు. స్వామివారి స్వయంభు పాదానికి ప్రతిష్ఠించిన దశావతారాలకు పూజలు నిర్వహించారు.
అది కూడా అక్కడే ఆ టైం పోయినసారి.
ఆ రోజు అది పెట్టినప్పుడా?
ప్రెస్ వాళ్ళనా ఇప్పుడు వచ్చినారు వీళ్ళు.
ఓకే ఓకే. నువ్వు ఇంత భిన్న చేసి పొడుస్తాను తెలిసిన
ఎప్పుడు అంతే, ఎప్పుడు 8:30 అది మామూలు దినాల్లో.
జనాలు వస్తే మధ్యాహ్నం వరకు ఉంటాను నేను. నువ్వు రానా ఆడికి రానా? విగ్రహమా?
బెడ్డే.
అదే.
ప్రతి ఒక్క శనివారం కూడా మన వెంకటేశ్వర స్వామికి అభిషేకము, పాదాభిషేకం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క ఈ చుట్టుపక్కల సుమారు 40 గ్రామస్తుల ప్రజలు కూడా శనివారం అయితే ఇక్కడికి అన్ని పనులు వదులుకొని కూడా వచ్చి ఈ మన వెంకటేశ్వర స్వామి పాదాలని కూడా దర్శనం చేసుకొని పోతున్నారు. అదేవిధంగా పోయిన 2 మాసముల క్రితం కూడా మన ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ మూడవ శనివారం వచ్చి భక్తులు కూడా ఒక 2000 మంది కూడా భక్తులు కూడా హాజరైతే అక్కడ మన ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏదో పవిత్రత ఉంది కాబట్టి ఈ గుడిని కూడా ఇక్కడ డెవలప్ చేద్దామని కూడా ఒక కమిటీ వేయండి, ఆ కమిటీకి కూడా 9 మంది 15 మందిని కమిటీ మెంబర్లు పెట్టండి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా కూడా ఈ 3 పంచాయతీలకు చెందిన గ్రామస్తులు కూడా మంచి వారిని కూడా ఈ కమిటీలో నెంబర్లు వేసి మన కెనరా బ్యాంక్లో కూడా బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ జరిగింది. ఇప్పుడు ఇక్కడ ప్రస్తుతం టెంపరవరీ షెడ్ వేయాలా, దానికి కూడా భక్తులు కూడా వాళ్ళకు తోచిన ఇది కూడా డొనేషన్లు కూడా ఇచ్చేయాలని కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ వస్తే నిలుచుకుంటాం కాబట్టి అందరూ కూడా ఇక్కడ బెంచీలు, సిమెంట్ బెంచీలు కూడా ప్రతి ఒక్క భక్తుడు కూడా 2550 లెక్కన దగ్గర ఒక 25 సిమెంటు దిమ్మెలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముందరికి కూడా ఈ గుడి ఇప్పుడు కరెంటు కూడా మన సొంతగా అందరూ భక్తుల ద్వారా డొనేషన్లు వేసుకొని పోల్లు కానీ వైర్లు కానీ ఈ రోజు నుండి కూడా వర్క్ ఇంకా 2-3 రోజుల్లో కూడా కార్తీక పౌర్ణమి నాటికి కూడా కార్తీక దీపం పెడతాము. 15వ తారీఖు నాటి 13వ తారీఖు నాటికి 6వ నాటికి కూడా భక్తులందరూ కూడా సాయంకాలం 6 గంటలకు కూడా ఇక్కడికి కొండపైకి వచ్చి మన ఈ దీన్ని కూడా కార్తీక దీపాన్ని కూడా దర్శనం చేసుకొని కూడా ప్రతి ఒక్క భక్తుడు కూడా ఇచ్చేయాలని కూడా నేను మనవి చేస్తున్నాను. ముందరికి కూడా ఈ ఎన్ని పనులున్నా కూడా ప్రతి ఒక్క భక్తుడు కూడా ఇక్కడ శనివారం అయితే కూడా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవాలని కూడా కోరుకుంటూ నా యొక్క దీన్ని ఉపన్యస్తున్నాను.
5000 సంవత్సరాల పూర్వం వెంకటేశ్వర స్వామి అవతారం ఎత్తినప్పుడు ఆయన పాదం ఇక్కడ కూడా ఇక్కడ పాదం మోపినారు.
గోవిందరాజు గుట్ట పైన
గోవిందరాజుల గుట్ట ఇది. చిత్తూరుకి 12 కిలోమీటర్ దూరంలో గోవిందరాజ స్వామి గుట్ట అని ఎప్పటి నుంచో కూడా నేను ఆనవాయితీ. దీని సుమారు ఈ గుట్ట 50 ఎకరాల దాకా విస్తీర్ణమైంది. సర్వే నెంబర్ 1లో సుమారు 2-3 పంచాయతీల్లో దిగుమాసాపల్లి, తాళంబేడు, చింతలగుంట, ఈ పంచాయతీ
ఆరతల ఆరతల.
చింతలగుంట
పక్కల ఇవన్నీ కూడా 50 ఎకరాల విస్తీర్ణంలో ఈ గుట్ట పాదాలు ఇక్కడ గుట్ట నుంచి మొదలు నుంచి కూడా పెద్దోళ్ళు చెప్పేవాళ్ళు, ఈ గోవిందరాజు కొండపైన ఎక్కడో పాదాలు ఉన్నాయి, మేము ఎదుగుతూనే ఉన్నాము, కనపడలేదు. ప్రతి వారం కూడా శనివారాల్లో వచ్చి అప్పుడు ఒక్కపోదు వదిలేటప్పుడు కూడా ఇక్కడ గుట్టకల్లా చూసి ఒక్కపోదు వదిలేవాళ్ళు. మా తాతల కాలం నుంచి కూడా అదే జరుగుతూ ఉన్నింది. అది దేవుడి దయ వల్ల లాస్ట్ పోయిన సంవత్సరం పెరటాసి నెలలో శనివారాలప్పుడు ఈ పాదం తచ్చూరు రోడ్డుకు మట్టి తీస్తామంటే పాదం బయటపడింది. ఈ విషయాన్ని అట్టా ఫేస్బుక్లో పోతే చిన్నజీయర్ స్వామి గారు చూసి తిరుమల నుంచి TV5, TV9 వాళ్ళని ఆయనే కారు ఇచ్చి పంపించడం జరిగింది. వాళ్ళంతా కూడా వచ్చి చూసి దీన్ని బాగా 5-6 రోజులు టీవీలో వరుసగా వేయడం జరిగింది. మరో చిన్న తిరుమల అవుతుంది అని అందరూ కూడా చాలామంది కూడా ఇక్కడికి వచ్చేసిన భక్తులకు కూడా మంచి అభిప్రాయం కలుగుతూ ఉంది. ఒక గరుడ పక్షి, పెద్ద గరుడ పక్షి అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ ఆ స్వామి పాదాల పక్కలో ఉన్నాయి. ఆ పాదాల దగ్గర వాలి పోతూ ఉంది. చాలా ప్రశస్తమైన గుడి ఇది. కాబట్టి ఇక్కడ మంచి గుడి నిర్మాణం కూడా చేయాలని అందరిని కోరుకుంటా ఉన్నాం. భక్తులందరూ కూడా దీంట్లో సహకరించాలా. అందరు భక్తుల పేరుతో
కమిటీ వేయడం జరిగింది.
కమిటీ వేయడం జరిగింది.
కమిటీ వేసినాము, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసినాము, అన్ని ఖర్చులు పెట్టి ట్యాంక్ నీళ్లు కింద నుంచి నీళ్లు తెప్పించినాము.
బ్యాంక్ అకౌంట్ కూడా
ఈ యొక్క దశావతారాలు కూడా ఒక భక్తుడు మహాబలిపురం నుంచి తెప్పించి మెడ్రాస్ వాస్తవ్యులు ఆయన ఇక్కడ స్థాపన చేసినారు. ఇక్కడ ఏదో మంచి మహత్యం ఉంది. చిత్తూరు ఎమ్మెల్యే గారు ఆయన రావడం, ఆయన తిరుమల నుంచి ఇడికే వచ్చి 10 నిమిషాలు వెళ్ళిపోవాలనుకున్నాడు. ఈడ సుమారు 3 గంటల సేపు అన్న ఈడేదో మంచి మహత్యం ఉంది, నేను 10 నిమిషాలు వెళ్ళిపోవాలని వచ్చినాను, 3 గంటల సేపు ఈడ ఉండిపోయినాను, ఇది మంచి ప్రశస్తమైన చోటు, నేను కూడా సంవత్సరానికి 5 లక్షలు లెక్కన 5 సంవత్సరాలకు 25 లక్షలు ఇస్తానని మళ్ళీ ఆయన మిత్రబృందం చంద్రప్రకాష్, జగదీష్ నాయుడు, అందరూ మన
అందరూ
జయచంద్ర నాయుడు, పక్కన నాయుడు.
అమర్నాథ్ రెడ్డి, చాలామంది మిత్రులు, అందరి పేర్లు అందరూ కోటి రూపాయల దాకా ప్రకటించినారు.
దాదాపు ₹1 కోటి దాకా డొనేషన్.
త్వరలో మనం కూడా మంచి గుడి నిర్మాణం కూడా చేసుకోవాలనుకుంటా ఉన్నాం. అందరూ భక్తులు కూడా వెంకటేశ్వర స్వామి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ
ఏడుకొండలవాడ
గోవిందా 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 గోవిందా.
గోవింద.